హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ చేపలక్కని. మీరంతా ఎలా ఉన్నారండి? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నా ఫ్రెండ్స్. వీడియోకైతే ఒక చిన్న లైక్ అయితే చేయండి. వీడియోలోకైతే వెళ్దాం రండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టుంటే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, మనం ఏంటంటే నిన్న నిన్నటి వీడియోలో అయితే అదేనండి ఛాలెంజ్ వీడియో అయితే చేశాము. కానీ పెద్దగా వ్యూస్ ఏం రాలేదండి నాకైతే. చూడండి ఫ్రెండ్స్, నేనైతే మీకైతే నేను అదేనండి మీ మీకు టయానికి అంటూ నేను వీడియో అయితే అప్లోడ్ అయితే చేయలేకపోయానండి. చాలా బాధగా అనిపిస్తుంది. ఎందుకంటే టయానికి మన సబ్స్క్రైబర్స్కి నేను వీడియో అప్లోడ్ చేసి పెట్టలేకపోయాను అంటే దానికి కూడా నాకు ఒక ఇబ్బంది ఉందండి. ఎందుకంటే నా మా మా సైడ్ ఏంటంటే మూడు మూడు నాలుగు రోజులు అవుతుందండి వర్షం పడబట్టి. ఫుల్గా అయితే వర్షం పడుతుంది మా సైడు. అందుకు కాబట్టి నేనైతే ఊళ్ళోకి వెళ్ళి అప్లోడ్ చేయడానికి అంత టైం అయితే లేదండి. వర్షం పడుతూనే ఉంది. ఆ వర్షంలో కూడా నేను వీడియోలు అయితే చేశాను. ఆ వీడియో అయితే కొద్దిగా తీశానండి. వర్షం బాగా ఫుల్గా ఉందండి మాకు వర్షం. ఆ వర్షంలో అయితే మేము వీడియోలు అయితే చేయలేకపోయామండి. నా తప్పైతే క్షమించండి, ఎందుకంటే వీడియోలు టయానికి వదలలేకపోయాను కాబట్టి. నేను ఎప్పటికైనా మిమ్మల్ని అడుగుతాను, మీ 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 తర్వాతనేనండి నేను ఏదైనా కానీ నిర్ణయం తీసుకోవడం కానీ మన ఆలోచన చేయడం కానీ మీరు నాకు సపోర్ట్ ఉన్నారు కాబట్టి, నన్ను ఒక ఫ్యామిలీ లాగా చేసుకు చేసుకున్నారు కాబట్టి. చూడండి, ఇప్పుడు నుంచి మన ఈరోజు ఈ వీడియో ఏంటంటే తొందరగా అదేనండి తొమ్మిది పది పదకొండు లోపలైతే పదకొండు లోపలైతే మన వీడియో అయితే వచ్చు వస్తుంది, చూసేయండి. నేను మామూలుగా అయితే ఒంటి గంటకైతే వదులుతానండి వీడియోని. ఆ ఒంటి గంటకి వదలడం లేదండి, ఇప్పుడైతే మనం టైమింగ్ అయితే మార్చాను. ఒంటి గంట అంటలకల్లా నాకు వీడియో అప్లోడ్ చేసుకొని వీడియో చేసుకొని వచ్చి తీయాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. అందుకు కాబట్టి ఇప్పుడు నేను వచ్చేసి పదకొండు గంటలకైతే కొంచెం ఈరోజు ముందే వస్తుందండి. తర్వాత ఏంటంటే మళ్ళా ఒంటి గంటకైతే అప్లోడ్ అయితే చేస్తాను. చూడండి, నేను చేసే పొరపాటు అంటే ఏమిటంటే అదేనండి, వీడియోలు కంటిన్యూగా పెట్టలేదండి మూడు నాలుగు రోజుల నుంచి. చాలా బాధ అనిపిస్తుంది. మీ అదేనండి, నాకు వెళ్ళి తప్పు ఉంటే ఫుల్గా పడుతుంది వర్షం. ఈరోజు ఒంటి గంటకే వచ్చింది వర్షం మాకు.
చాలా బాధ అనిపించింది. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మనం నేను మీకైతే ఏం చూపించాలనుకుంటున్నానంటే నాకు కూడా తెలియదు ఆ చెట్టు గురించి, కానీ మీకు ఏమైనా తెలిసింటే కొంచెం కామెంట్లు అయితే తెలియపరచండి. అది పలాని చెట్టు పలాని గింజలు అయితే వస్తాయి దానికి అని మనకైతే తెలియపరచండి. మీకైతే ఇప్పుడు ఆ మొక్కనైతే చూపిస్తున్నాను, చూసేయండి ఫ్రెండ్స్.
అవి ఎత్తుకునివా?
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మీకు చాలా అంటే ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుందండి వీడియో, చూసేయండి. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే ఇక్కడైతే భవానీ చిన్ననాటి స్నేహితురాలు అయితే వచ్చేసిందండి మహి కోసం.
మనిషి కోసమా నీ కోసమా?
నా కోసం కాదు సమయ, అవి మహి కోసం వచ్చిందో. భవానీ ఎవరి కోసం వచ్చిందో భవానీ?
పెద్దమ్మ కోసం వచ్చింది.
నా ఆ అమ్మి చెప్తులే, ఎవరి కోసం వచ్చినావే?
తర్వాత మా కోసం.
చూడండి, భవానీ చిన్ననాటి స్నేహితురాలు మహికి అంటే చిన్నప్పటి నుంచి అండి, వాళ్ళకు వచ్చిన కాంచి అయితే ఇద్దరు అలాగైతే పెరిగిపోయారు. పెద్దలే వాళ్ళు. ఇలా ఇలా వచ్చిన తర్వాత కూడా ఏంటంటే వాళ్ళ స్నేహం అనేది అలాంటిదండి. స్నేహం ఉంది వచ్చేసి దాంట్లో. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మన హొరీషా వాళ్ళు అయితే నాలుగు రోజుల నుంచి అయితే ఇక్కడ ఫుల్గా అయితే పని అయితే చేస్తున్నారండి. చాలా మంచిగా అయితే చేస్తున్నారు. ఎందుకంటే సార్ వచ్చేది ఈ దారిలో నుంచి ఈ దారిలో నుంచే కాబట్టి చాలా నీట్గా అయితే చేస్తున్నారు. ఇక్కడ చూడండి ఎంత బాగా చేశారో, చూపించండి రమ్మకి. చూడండి, ఇక్కడైతే మనకు సారి వచ్చేది ఇక్కడ నుంచే కాబట్టి చాలా అంటే చాలా మంచిగా అయితే కలుపు తీసి ఇలాగైతే పాదులు అయితే చేశారండి. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చిందండి, చాలా బాగా చేశారు. మీకు నేను చెప్పాను కదండి చెట్టు గురించి అయినా, చెట్టు అయితే మీకైతే చూపిస్తాను, చూసేయండి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ మా భవానీ కోసం అయితే పసుపు కలర్ మందారం అయితే తీసుకొచ్చానండి. భవానీకి అయితే ప్రమోషన్ చేస్తున్నాను. చూడండి, ఎరుగు తిరుగు భవానీ, నీకు మా భవానికి అయితే జుట్టు బాగుంటుంది కాబట్టి మందార పువ్వు అయితే పెడుతున్నానండి. మీరు కింద ఏమనుకుంటున్నారు అని అయితే కింద కామెంట్ సెక్షన్ అయితే తెలియపరచండి. ఎందుకంటే అమ్మాయి అదే చెప్పాను కదండి నేను, వాళ్ళ స్నేహితులు చిన్ననాటి స్నేహితురాలు అయితే కలసడానికి తెచ్చింది. చూడండి, చీపి చీపి మహి
యా సొట్టేసినావు.
చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి, తిరుగు భవాని బాగుందా ఒకసారి చూపి మహి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మనకు నాకు నాకు అనిపిస్తుంది ఏమందంటే ఇక్కడ లేదబ్బా, మేమేంటంటే ఫస్ట్లో అవల్ల అవల్ల మొక్కలు అయితే అసలు ఏం లేవండి, చనిపోయాయి. ఇక్కడ మొక్కలంటే మేము తడి మట్టి కొంచెం పెట్టాం కాబట్టి ఆడికాడికి బ్రతికాయి. మాకు ఈ మొక్క పెట్టడం విధానం మాకైతే తెలియదు, పెద్దగా తెలియదండి. మీకు మేము ఈ మొక్క ఎలా పెడితే ఈ మొక్క బతుకుతుంది అని అయితే మనకైతే కింద కామెంట్ సెక్షన్ అయితే తెలియపరచండి. ఈ ఈ మొక్కటి మనం ఎలా పెడితే బతుకుతుంది, దాదాపు వచ్చి ఒక వంద మొక్కలు బతికింటాయి అనుకుంటున్నాను, అంతే, ఒక వంద బతికింటాయి. ఇలాగైతే ఫస్ట్లో పరీక్ష అయితే చేశారండి, తడి మట్టి పెడితే బతుకుతాయా బ్రతకవా అని పరీక్ష అయితే చేశారు. కానీ ఇవైతే బ్రతికాయండి. ఇలాగైతే తడిమట్టి తడిమట్టి కవర్లో పెట్టి బ్రతికిస్తున్నాం మొక్కలు. చూసేయండి, మొక్క పెట్టిన మొక్క పెట్టినట్టుగా ఇక్కడైతే వచ్చి పెడతామండి బెడ్లో. ఎక్కడుందబ్బా మొక్క? మీకు చూపియాలనుకున్న మొక్కనైతే నేనైతే ఎత్తుకున్నానండి, ఎక్కడుందని
ఏం మొక్క అది?
చూడండి ఫ్రెండ్స్. నేనైతే ఇది ఫస్ట్ మా ఆయనతో ఏమన్నానంటే ఇది తమలపాకులు అయ్యాయన్న. చూడండి, చాలా అంటే చాలా వరకు అయితే గిట్లా తమలపాకు అని అన్నాను. కాకపోతే మా ఆయన అయితే తమలపాకు కాదు అది, మీ వాళ్ళని కొంచెం అడిగి కనుక్కో నువ్వు ఏమిటిదో ఆ చెట్టు ఏం చెట్టు అని. చూడండి, ఇవైతే కావేలండి, గుత్తులు గుత్తులు అయితే ఇలాగైతే కాశాయి.
అవి నాకు తెలుసు ఫ్రెండ్స్, ఏమో తెలుసు.
చూడండి, మీకు నాకు కూడా తెలియదండి, అందుకే నేనైతే మిమ్మల్ని అయితే అడుగుతున్నాను. మా ఆయనకైతే తెలుసు, మా ఆయనకు కూడా ఏం తెలుసు అబ్బా నాకు తెలిసి. చూడండి,
దాటి పక్క ఒకటి కాయలు.
బాగానే కాసింది అబ్బా ఇది గుల్లలు గుల్లలు. ఇవాళ మూడు గుత్తులు ఉన్నాయి మహి. చూడండి, ఇగో ఈ కాయలు మనకైతే చాలా వరకు అయితే ఉపయోగిస్తాయంటండి. కానీ నేను ఏంటంటే మీకు ఏం చెప్తున్నానంటే, మీకు ఏమన్నా తెలిసింటే ఈ మన మన సబ్స్క్రైబర్స్కి తెలిసింటే కనుక్కొని మన కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియపరచండి. నాకైతే తెలియ నాకైతే తెలియదండి, మీకు ఏమైనా తెలిసింటే మన కింద కామెంట్ సెక్షన్లో తెలియపరచండి. ఎందుకంటే సేమ్ తమలపాకు లాగానే ఉంది చూడండి. ఇవి తోటలు అక్కడక్కడ నేను అంటూనే ఉన్నా మా ఆయనకి, మన మన తోటలో తమలపాకులు ఉన్నాయి, మన నరసింహస్వామికి పిక్కచ్చి పెడతానే అని అన్నా. అంటే నాకైతే తోటలోకి వచ్చిన కాంచి ఇదేనండి కొత్త ఐటమ్. అంటే ఈ ఈ మామూలుగా అయితే ఈ పళ్ళ గురించి అయితే తెలిసే ఉంటుంది మన వాళ్ళకి, ఈ మాడి పళ్ళ గురించి. చూడండి, ఈ పండ్లు ఏం పండ్లు అని కూడా మీరు మనకైతే కామెంట్ సెక్షన్లో తెలియపరచండి. మాడి పండ్లు
చాలా కింద
కింద ఎలబడిలే పాకానికి వచ్చింది ఇంకా కామాహిపా.
చాలా రాలిపోయింది.
చూడండి ఫ్రెండ్స్, ఈ మనకైతే ఈ చెట్టు అయితే చాలా వైద్యానికి అయితే పనికొస్తుందండి. ఎందుకంటే నాకైతే తెలుసు ఈ చెట్టు వైద్యానికి అయితే పనికొస్తుందని. చూడండి, చాలా అంటే చాలా ఈ తొలకరి చినుకులకి బాగా నివసించింది. అది ఎక్కువ శాతం నొప్పులకి, గాయాలకు, పెద్ద పెద్ద గాయాలు ఉంటాయి కదండి మనకు, ఆ గాయాలకు కూడా పనికొస్తుంది. చాలా వరకు అయితే ఈ మొక్కనైతే వాడతారు మా పల్లెటూరులో మా గిరిజనులు. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే మనకు ఇక్కడ మా సైడ్ ఏంటంటే సీజన్ అయితే మామిడి పండ్ల సీజన్ అయితే అయిపో అయిపోయిందికైతే వచ్చిందండి. ఇక్కడ వచ్చేసి ఏంటంటే మా తోటలో అయితే సీజన్ ఇప్పుడైతే వచ్చిందండి మామిడి పండ్ల సీజన్. చూడండి, ఇంకా ఈ పచ్చికాయలండి, పచ్చడికైతే బాగుంటాయి. కాకపోతే ఈ పెద్దగా వాడరు అనుకుంటా. వీళ్ళ పేరు నాకు తెలుసు, కానీ మీకు తెలిసింటే కింద కామెంట్ సెక్షన్లో తెలియపరచండి. ఇప్పుడైతే వచ్చిందండి మా తోట పండ్ల, ఇది మామిడికాయలకైతే ఇప్పుడైతే వచ్చింది. చూడండి, గుత్తులు గుత్తులు అయితే ఎలాగైతే ఎరగబన్నాయో. ఇది ఇంకా కాపు చాలా తక్కువ అండి, ఎందుకంటే కాపు అనేది పూత అనేది దుసిపోయింది కాబట్టి లైట్గా అయితే అతుకునింది కాపు. లేకుంటే ఇట్లా కొమ్మకి పైనుంచి కిందికి ఇట్లా ఎలా పడతాయి కాయలు, మామూలు కాదు అస్సలు. ఎట్లుంటుందంటే అట్లుంటుంది కాయలు.
ఇది కింద గుంత రాలింది.
అదే ఇక్కడైతే మా ఆయన దగ్గరికి వచ్చామండి. ఆడబడి ఏడబడి నడి నడి తోటలోకైతే వచ్చేసాము. ఇటటి ఎన్ని పెట్టినట్టు మీరు కర్రలు
ఒకటి
ఏనానికి
టెంట్ కట్టి మొక్కలకి.
ఏమంటావు నువ్వు మొక్కలను చంపేసి మన వాళ్ళు ఇప్పుడు కామెంట్ సెక్షన్లో తెలియపరుస్తారు. ఇప్పుడు వీడియో వెనకమ్మటే వీడియో అప్లోడ్ చేస్తే పోయి ఆ మొక్కలు ఎందుకు చచ్చిపోయినాయి అని కూడా చెప్తారు వాళ్ళు. మొక్కలు తింటారు
అయ్యా అయ్యా
గుండ్రటి మామిడి పండ్లు
తినరు
ఏమబ్బా తింటారో తినరు నాకే తెలియదు. తినరంట కదా,
అన్న అన్న అడుగుతూ పాపని
తినరంట కదా
మా సబ్స్క్రైబర్స్ కనిపిద్దామని.
వాళ్ళని అడిగి తింటారో తినరు కాయలు.
చూడండి ఫ్రెండ్స్, నేనైతే మీకు ఫస్ట్ కామెంట్ ఎవరు పెడతారో నిన్న కూడా నేను ఒకటి చెప్పాను కదండి వీడియోలో, ఏమనంటే ఈ ఫుడ్ మేము అది నిన్న మామిడికాయలు తిని చూపించాను కదా, మీకు ఎట్లాంటి వీడియో కావాలన్నా అని అయితే మీకు అడిగాను కదండి.
కాయలు పెడుతుంటారు.
కానీ ఎవరైతే కామెంట్ దగ్గర తీసుకుని రా.
దగ్గరికి చూపి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే నాలుగు పండ్లు ఉన్నాయండి. నాలుగు పండ్లలో ఒక పండు అయితే పాకానికి అయితే వచ్చేసింది. మనకు పాకానికి వచ్చిన తర్వాత మీకు ఒకసారి సారికి ఆ ఫస్ట్ పండు సారికి ఇస్తామండి, రెండో పండు మనం తింటామండి. చూడండి, ఇది సారి కనిపించేది.
యాదమ్మ పాకానికి వచ్చింది.
ఇది చాలా పెద్దగా ఉన్నాయండి పనస పండ్లు. చూడండి, నాలుగు పండ్లు అయితే ఉన్నాయి పనస పండ్లు. ఈ రోజు అయితే వీడియో అయితే మీకు చూపిస్తున్నానండి ఈ వీడియో. ఎందుకంటే మన తోటలోకి వచ్చిన కానీ ఫస్ట్ సారి ఒకసారి చూపించాను, కానీ ఇది రెండోసారి అండి చూపించడం. రామకి
చూడండి అమ్మా
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మా భవానికి అయితే ఒక డౌట్ అయితే వచ్చిందండి.
భవాని
ఏమని ఏమని అంటుందంటే, అత్త ఇవి చెరుకుగడెలా లేకుంటే
తీరా నువ్వు తీరా బాబా
ఏమంటారు అత్త, అసలు నాకు అర్థం కావడం లేదు, అవి ఏంటి అత్త అవి అని అడిగింది. చూడండి, ఆటోమేటిక్గా మనకైతే అర్థమైపోతుంది ఇది. అన్న ఏం చెట్టు ఇది తెలియదు అసలు, సోకేసి చెట్టు అనుకుంటున్నాను నేనైతే. ఆ కాదు, సోకేసి చెట్టు అని అనుకుంటున్నాను. కాకపోతే ఇక్కడ ఉండేవాళ్ళు ఏంటంటే ఒక పే ఒక పేల చెట్లు ఇలాగైతే చూడు ఒకమ్మ
హిందీగమ్మా
ఇలా ఉంటుంది. ఈ చెరుకుగడే కాదు భవాని,
హిందీగా పానీలో పానీలు
ఇదే చెట్టు, ఇది సోకేసి చెట్టు అనుకుంటున్నా.
పానీలో.
చెట్టు కాదు, కళ్ళు.
ఆ కళ్ళు ఏంటి కళ్ళురా? చూడండి, మా డవ భవానీ డౌట్ అయితే మీరు క్లియర్ చేయాలండి, ఇది ఏం చెట్టు అనేది అయితే. ఆ భవానీ
చెప్పత్తా మీకు తెలిస్తే పేరు.
నాకు తెలియదు భవానీ, మన సబ్స్క్రైబర్స్ అడుగుదాం. చూడండి ఫ్రెండ్స్, ఈ చెట్టు ఏం చెట్టు అనేది అయితే మీరైతే కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియపరచండి. మన భవానీ డౌట్ అయితే మనం ఈ రోజుతో తీర్చేద్దాం. రండి వెళ్దాం.
కళ్ళు మా ఇంట్లో.